హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ముత్యాల కలశం నిలిపినాము చినవీర మల్లమ్మ తల్లికి. చూడండి, ఈరోజు గుండు మల్లెలతో, దేవగన్నేరు పూలతో ఆ తల్లికి ముత్యాల కలశం నిలపడం జరిగింది. చూడండి. అన్నల ఆజ్ఞ తప్పకుండా, తల్లిదండ్రి వరములు తప్పకుండా నేనుండానన్నయ్యా, చినవీర మల్లమ్మ నన్నయ్యా. శివుని ముద్దుల చెల్లెలను నేను చిన్నక్కను అన్నయ్యా. నమ్మినోళ్లకు దేవతనన్నా, నమ్మనోళ్లకు దురతను. నమ్మి నమ్మని బాలలకు గొంతున గండ్ర కత్తెను అన్నయ్యా. అన్నా, చూసేటి జనమంతా నా జనము అన్నయ్యా. ఊగేటి బాలలకు నేను ఊగుతానే ఉండాను. కోటి జనములో అన్నయ్యా, నేను కొలలాడిన దేవతను. అలనాడు గురువాజ్ఞ, ఇలనాడు మా వరము. తల్లిదండ్రి ఆజ్ఞలతో, అన్నల ఆజ్ఞతో అన్నయ్యా, నేను దేవాన దేవతనై నేనుండానన్నయ్యా. ఎగవొక్క బలతల్లో వేణూరు భూమల్లో బంగారు సదురు పైన నేను బాలనై ఉండాను. చక్కని వారము మా కన్నా సోమవారము అన్నయ్యా, శుక్రవారము అన్నయ్యా, ఆ రెండు రోజులు మా కన్నా నిష్టలతో నియమాలతో నిలుస్తేనావన్నయ్యా. ఎండలగాసే మండలమంతా భూమండలమంతా నేను ఏలుతాను అని చెప్పినాను, నేను ఏలేటి కన్యను. కోడి కూసిన పల్లెలకు నా పూజలుండాయి. ఇంటింటికి నా కలిశంబు రావాలా అన్నయ్యా. ఈరమాతను నేనన్నా, ఈ కలియుగము ఎందున కదిలొచ్చిన కన్యనన్నయ్యా, నేను సినవీర మల్లమ్మను అన్నయ్యా. హరహరో శాంబ శివ అన్నయ్యో.